క్రిప్టో కరెన్సీ పేరిట రోజురోజుకు మోసాలు పెరిగిపోతున్నాయి. కష్టపడి సంపాదించిన డబ్బులను ఆశతో కరెన్సీలలో వెచ్చించి సామాన్య ప్రజలు మోసపోతున్నారు. karimnagar కు చెందిన దాసరి రమేష్ అనే వ్యక్తి క్రిప్టో కరెన్సీలో డబ్బులు వెచ్చిస్తే మూడింతలు అవుతుందంటూ నమ్మించి మోసం చేశాడంటూ బాధితుడు నక్క రాజేశ్వరరావు జ్యోతినగర్లోని రమేష్ ఇంటి ఎదుట కుటుంబ సభ్యులతో కలిసి ఆందోళనకు దిగాడు. గత పది నెలలుగా నలభై లక్షల రూపాయలు ఫోన్ పే, గూగుల్ పేతో పాటు నెట్ అమౌంట్ తీసుకుని సతాయిస్తున్నాడని బాధితుడు నక్క రాజేశ్వరరావు అన్నారు. ట్రేడింగ్ ద్వారా నలభై లక్షల రూపాయలకు కోటి ఇరవై లక్షలు చెల్లిస్తానని తీసుకున్నట్లు తెలిపారు. ఇప్పటికే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని అన్నారు. మెటా ఫండ్ కంపెనీలో ప్రతిరోజు ఒక్క రూపాయి వడ్డీ లభిస్తుందంటూ ఇన్వెస్ట్ చేయించాడని తెలిపారు. కష్టపడి సంపాదించిన నలభై లక్షల డబ్బును రమేష్ ను నమ్మి మోసపోయానని, తనకు తిరిగి చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
దాసరి రమేష్ అనే వ్యక్తి నా దగ్గర ట్రేడింగ్ చేస్తా, నేను నీకు త్రీ టైమ్స్ డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఒక నలభై లక్షల రూపాయలు నా దగ్గర అన్ని అకౌంట్ ట్రాన్స్ఫర్ ప్లస్ క్యాష్ రూపంగా తీసుకొని నా దగ్గర ఇప్పుడు టెన్ మంత్స్కే ఫిబ్రవరిలోనే నాకు వన్ అండ్ హాఫ్ క్రోర్ రావాలి ఫిబ్రవరి వరకు ఇస్తా ఇస్తా అని చెప్పేసి దాట వేసుకుంటూ వస్తున్నాడు. వన్ ఇయర్ అయిపోయింది, ఏమై అని చెప్పేసి వస్తే ఇప్పుడు ఇంటి ఇంటి దగ్గరికి వచ్చినాం అడుగుదామని చెప్పేసి అని ఆల్రెడీ త్రీ టౌన్లో నేను ఈయన మీద పిటిషన్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ తప్పించుకో తిరుగుతున్నాడు. మాట్లాడదామంటే నా నేను చాలా కష్టాలలో ఉన్నా, చాలా కష్టపడి సంపాదించుకున్న డబ్బులు. ఈయన ఏంటంటే ఒక పది రకాల క్రిప్టో కరెన్సీ karimnagar లో ఈయన చాలా టాప్, అన్ని రకాల క్రిప్టోలు చేస్తూ ఉంటాడు ఈయన. నా అసలు నాకు తెలియదు ఈయన ఏంటంటే పరిచయమైన, నేను హైదరాబాద్లో ఉంటా, నేను హైదరాబాద్ అంటే ఇక్కడ నా సొంత ఊరు ఇక్కడనే ఇల్లు కారకాడ. నన్ను ఏం చేస్తానంటే హైదరాబాద్కి ఫోన్ చేసి పలానా దగ్గరికి రా అని చెప్పేసి నాకు అన్ని చెక్లు అవి ఇవన్నీ తీసుకుని అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన మొత్తం నేను కొంత క్యాష్ ఇచ్చిన. టెన్ మంత్స్లో మీకు త్రీ టైమ్స్ ఇస్తా, త్రీ టైమ్స్ ఇస్తా, ప్లస్ నీ క్యా క్యాపిటల్ ఇస్తాం, ఈ డాలర్స్లో వస్తాయి నీకు డాలర్స్లో అని చెప్పేసి నేను కోట్ల రూపాయలు సంపాదించినారు. కోట్ల రూపాయలు నా పది కిలోల బంగారం ఉంటుంది, కోట్ల రూపాయలు నా దగ్గర మీరు చూస్తున్నావు కదా అని చెప్పేసి అని ఇక నేను కూడా నమ్మి ఆయన మీద ఆయన మీద నమ్మి నేను చేయడం జరిగింది.
అయితే అన్న ఏం చెప్పిండంటే ఇది పరిస్థితి అది అని చెప్పిండు. చెప్పిన తర్వాత మేమేం చేసినామంటే సరే అని చెప్పి మొన్న మా తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వ్యవస్థ గజ్జల కాంతమ్మ గారిని కలవడం జరిగింది. కలిసిన తర్వాత కలిసి ఈ సమస్య చెప్పినాం. చెప్పి అన్నతోటి కూడా ఈయనకు ఫోన్ చేయించినాం. చేయించినాక సరే అన్న మాట్లాడదాం మీరు రండి అని చెప్పి మా కాంతమన్న గారికి కూడా చెప్పడం జరిగింది. అన్నాక సరే అని చెప్పి మేమేం చేసినామంటే ఈరోజు వచ్చినాం కలుద్దామని. వచ్చి లోపల పోయి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత మమ్మల్ని చూసిండు. చూసిండు లోపల రూమ్లోకి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళిపోయిండు. ఏం చేసిండు, ఇరవై నిమిషాల దాకా బయటకు రాలి.